హాయ్ అండి, welcome to yes competitive exams library. నేను మీ తెలుగు ఫ్యాకల్టీ శ్రీ కృషి పబ్లికేషన్ పుస్తక రచయిత నాగమణీంద్రారెడ్డి అండి. మరి ఇక్కడ ap tet అభ్యర్థులకు ఒక చిన్న అలర్ట్ అండి. మరి ఏంటి సార్ ఇక్కడ అంటే అందరికీ తెలిసిన అంశాలే, బట్ ఇంకొకసారి గుర్తు చేసుకుందాం. మరి ఏంటి సార్ ఇక్కడ అంటే అక్టోబర్ మూడవ తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు కూడా అందరికీ కూడా పరీక్షలు ఉన్నాయండి. పేపర్ వన్, పేపర్ టూ, అలాగే స్పెషల్ వాళ్ళకి అందరికీ కూడా. సో మన ప్రతిరోజు కూడా రెండు సెషన్స్లో ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయండి. సో అలాగే ఇక్కడ ఏమంటున్నారు సార్ అంటే పరీక్షకు గంటన్నర ముందే కేంద్రాల్లోకి అనుమతిస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకు నైన్ థర్టీకి ఎగ్జామ్ ఉంటే ఆ ఎయిట్ నుంచి మనకి లోపలికి అయితే అలో చేస్తారంట అండి. సో గంటన్నర ముందే ఏ ఎగ్జామ్కైనా అలో చేస్తారంట. బట్ మీ కంప్యూటర్ పైన అవగాహన ఉండి ఎవరన్నా ఉంటే మీరు కొద్దిగా నిదానం వెళ్ళిన ఇబ్బంది లేదు. కంప్యూటర్ పైన అవగాహన లేకుండా ఇలా ఎవరైనా వెళ్తే ముందు అక్కడ మీకు వెళ్ళి ఏదైనా కొద్దిగా చూసుకొని పక్కన వాళ్ళని అభ్యర్థులను అడిగి ఏదైనా సమాచారం తెలుసుకోవడానికి కొద్దివరకు అయితే అవకాశం అయితే ఉంటుందండి. తర్వాత అభ్యర్థులు ప్రభుత్వ గుర్తింపు కార్డు తీసుకెళ్ళాలి. అంటే దీని అర్థం ఏంటి సార్ అంటే మనకు ఏదైనా ఆధార్ కార్డు ఇలా ఉంటాయి కదా అండి. సో ఈ ఆధార్ కార్డు కానీ లేదా పాన్ కార్డు కానీ లేదా డ్రైవింగ్ లైసెన్స్ కానీ మెయిన్ పర్పస్లో పెట్టుకోండి అండి. ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవి రెండు మన దగ్గర ఉంటే ఇంకా అవసరం లేదు, ఎలాగో క్యారీ చేస్తూనే ఉంటాం మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ లేకుంటే పర్సులో కానీ అబ్బాయిస్ అయితే. సో ఇలా చేస్తుంటారు కాబట్టి మనకు సంబంధించి ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఏదో ఒకటి మన దగ్గర ఉంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ ఏంటి, ఒకటి కన్నా ఎక్కువ హాల్ టికెట్లు పొంది ఉంటే ఏదో ఒక్క కేంద్రంలోనే పరీక్ష రాయాలన్నా అండి. సో ఇక్కడ మనకు హాల్ టికెట్స్ నెంబర్ ఆఫ్ అంటే ఒకటి కంటే ఎక్కువ అంటే రెండు కానీ మూడు హాల్ టికెట్స్ కానీ ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే అలా ఏదైనా ఒక సెంటర్లోనే వెళ్ళి ఒక సెంటర్లోనే ఎగ్జామ్ రాయాలి అని చెప్తున్నారండి. తర్వాత ఇంకోటి ఏంటి సార్ అంటే మెయిన్ పాయింట్ అండి, చాలామంది నన్ను కూడా డౌట్ అడిగారు సార్. ఏంటి ఆ డౌట్ సార్ అంటే, సార్ మా ఫోటో సరిగ్గా రాలేదు, ఆ ఫోటో సరిగ్గా కనిపించలేదు ఇలా అడిగారండి. మరి దానికి సంబంధించి ఇక్కడ మనకు చిన్న పాయింట్ మెన్షన్ చేశారు. ఏంటంటే హాల్ టికెట్పై ఫోటో లేకపోయినా సరిగ్గా కనిపించకపోయినా రెండు పాస్ సైజ్ ఫోటోలను మనం డిపార్ట్మెంటల్ అధికారికి సమర్పించాలి అని ఇచ్చింది సార్. మరి ఏదైనా మన ఫోటో సరిగ్గా లేకపోయినా, ఫోటో క్లియర్గా లేకపోయినా, అసలు ఫోటోనే రాకపోయినా కూడా మరి రెండు పాస్ సైజ్ సైజ్ ఫోటోలను తీసుకొని వెళ్ళి డిపార్ట్మెంట్ అక్కడ ఉండేటువంటి అధికారికి సమర్పిస్తే సరిపోతుంది అనేటువంటి సమాచారాన్ని అయితే ఇవ్వడం జరిగిందమ్మా. తర్వాత దివ్యాంగ అభ్యర్థులకు యాభై నిమిషాల అదనపు సమయము అని ఇచ్చారండి. మరి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా యాభై నిమిషాల అదనపు సమయం అయితే ఉంటుందండి. ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అండి. మరి ఎవరైనా వెళ్ళే వాళ్ళు మన ఎగ్జామ్ ఖచ్చితంగా రాసే వాళ్ళ అభ్యర్థులందరూ ఖచ్చితంగా ఏదో ఒక ఐడెంటిటీ కార్డు అంటే ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఇలా ఏదో ఒకటి ఆధార్ కార్డు ఉంటే ఇంక ఎటువంటి సమస్య ఉండదండి. సో మీతో పాటు ఆ ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళండి. అలాగే మీరు ఏదైనా ఆ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు షూస్ ఇలా వేసుకొని వెళ్ళేకి కొద్ది వరకు అవాయిడ్ చేయండి. సో షూస్ని మ్యాక్సిమం అలో చేయకపోవచ్చు అండి. సో షూస్ని అయితే వేసుకొని వెళ్ళొద్దండి. ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అండి.